కలకత్తాలో మెడికల్ విద్యార్థిపై లైంగిక దాడికి పాల్పడి హత్య చేసిన హంతకులను బహిరంగంగా ఉరితీయాలని వర్షవాస్ కమిటీ మండలాధ్యక్షుడు దుర్గం ప్రశాంత్ డిమాండ్ చేశారు. సోమవారం వాంకిడి మండల కేంద్రంలో కలకత్తా ఘటనను ఖండిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రమాబాయి మహిళా మండలి సభ్యులు, సిద్ధార్థ యూత్, అంబేద్కర్ యువజన సంఘం కమిటీ సభ్యులు, వర్షవాస్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాంకిడి మండల కేంద్రంలో కోలకత్తాలో జరిగిన వైద్యురాలి హత్యాచార మరియు రేప్ కేస్ యావత్ భారతదేశాన్ని కలిచివేసింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకొని వెంటనే వాళ్ళను ఉరి తీయాలని కోరుతూ, ఈరోజు రమాబాయి మహిళా మండలి మరియు సిద్ధార్థ యూత్ వర్షవాస్ కమిటీ తరపున క్యాండిల్ నిరసనలు చేయడం జరిగింది.